ఏం చేస్తున్నారు బావా?
ఏడుకున్నారు ఇది
అయ్యో పడిపోయిందా?
చిన్న పిండిలే ఎలా పడిపోయింది ఎప్పుడు
ఏమో తెలీదు, చూడలేదు.
ఏంటిది మంచి గెల, సూపర్ సపోర్ట్ గెల ఇది.
ఇక్కడ ఎప్పుడు అవదు బావా గెల్లం.
ఎందుకు మరి ఇలా గగనానికి వెళ్ళిపోయి అసలు ఏంటి అవ్వట్లేదు, ఇవన్నీ కొట్టేద్దామా?
కొట్టియండి.
ఎందుకు ఇవి అవ్వట్లేదు కుమారి? ఇంత మంచి గెల చూడు, దగ్గర చూపించరా.
సపోటా అంటిపళ్ళు.
సపోర్ట్ అట్టుకోవాలంటే ఇది నీట్గా అయితే అయితే పోయాయి. ఇది సాయంకాలం కొంచెం నాకు సెలవు త్వరగా వచ్చాను ఈరోజు, అలాగా తోట చూద్దామని చెప్పేసి అయితే వచ్చాను. కర్ర తిన్నగా అవ్వడానికి ఉంచాను కుమారి, తిన్నగా అయిందో లేదో.
దేనికి? దొన్నికే? దొన్నికరకే
దొనికర్రకి అప్పుడు ఇంచుమించు నాది అయిపోతుంది మరి, ఎలాగుందో ఏటో.
తిన్నగయిందా?
తిన్నగా అయిందో లేదో.
కర్ర చూపించండి, తిన్నగయింది లేదు.
అయింది కుమారి.
అయిందా?
పొలం కర్రలు గట్టా పొలం కాయలు గట్టా తీసుకోవడం బాగుంటుంది.
కానీ ఊపికాయలేం బావా.
అదే కొట్టేద్దాంలే కానీ ఇక్కడ కొంచెం వంపు ఉంది, ఇక్కడ కొంచెం వంపు ఉంది లేకు కొంచెం ఇక్కడ ఇలా పెట్టేసి ఆడ అడిగే, నువ్వు అడిగే అడిగే అక్కడ ఒక అడిగే పాట తిరగ
మళ్ళీ పెడతారా? అక్కడే వేస్తారా రెండును?
ఎక్కడే వేయాలి. ఉంది మాట బాగుందా? ఇదో మామకాళ్ళు వచ్చాయా?
ఏం చూడండి, అవుతున్నట్టున్నాయి బావా పింజులు. ఇగో ఇక్కడ చిన్న పింజు ఉంది.
అదే పింజలు అవుతున్నాయి ఇప్పుడు. అవ్వగల ఈ ఏడు అని అనుకోను నేను. అగో చిన్న చిన్న పింజలు పొట్టి వేస్తున్నాయి. ఫస్ట్ ఫస్ట్ పెద్ద వేసి అగో అవి ఎంత పింజి ఉంది, పూత కూడా బాగానే ఉన్నట్టుంది.
నల్లగా అక్కడ ఆల్రెడీ ఒకటి ఉంది చిన్నది ములంకాడ.
ఇల్లు ఎక్కడ ఒకటి ఉంది పెద్దది
ఏది?
తీసేలా?
తీసేయండి.
ఇది ఎక్కడ ఉండి దొంతేస్తాను. ఈ కూరకి సరిపోతాయా?
రాత్రికి
రాత్రికి కూర సరిపోతాయి. రెండు అంటే పట్టు సరి లేనట్టు ఉంది, అది ఊడిపోయినట్టు ఉంది ధోని. అక్కడ ఒక పడ్డ మళ్ళీ అక్కడ ఒకటి,
పడ్డది ఒకటి. ఇంకెక్కడ బాబా రెండు కనిపించాయి నాకు.
అదే రెండోది.
వచ్చిందా?
అది రావట్లేదు, జొన్న సరిగ్గా లేదు. ఈ తాడు మనం కట్టాం కదా, ఇది గట్టి లేదు.
కట్టండి మరి.
ఇది అంటి సోరుతో నెలగ వల్ల కట్టేసాము. ఇంకా అడ్డు సోరు తెస్తాను గట్టిగా.
తెచ్చారా
కట్టేస్తుంది మరి అలా అనేసి.
బాబా? అల్లగా పొట్టిది అల్ల అక్కడ ఉంది, అల్లగా రేకు దగ్గర తీయది బాబా.
ఇంకెక్కడ ఉంది? తినపడదు. ఈ రెండేనే మరి ఇంకేట్లేవు.
లేవా?
చాలే, మన ఇద్దరు సరిపోతేటి. లేతగా పచ్చగా భలేగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి ములంకాళ్ళు అయితే.
ఇంకా అవుతాయిలే బాబా, పింజలు ఉన్నాయి.
అదే అదే ఇగో ఇగో ఈ పువ్వులు కూడాను, ఈ కాయలు, ఈ కొమ్మలు అయితే నీట్గా అయితే అవుతుంది ఇప్పుడు. కానీ పింజ అయితే రాలిపోతుంది బాగాను. ఏం పిల్లలు ఏటి వచ్చారంటే?
బాబాయ్ మా అమ్మ ఏమో జామకాయలు అడిగింది బాబాయ్. బాబాయ్ మా తాత ఏమో జామకాయలు అడిగారు, కేజీ జామకాయలు.
అలాగేలే. ఎన్ని కేజీలు? ఎన్ని కేజీలు నీకు?
కేజీ అడిగారు, కేజీ.
సరే సరే, రెండు కేజీలు. అమ్మ ముచ్చిలు తెచ్చేళ్ళు, ముచ్చిలు తెచ్చేళ్ళు తెచ్చావమ్మా. ఇంకా ఏరుదమా? ఎక్కడో ఒకటి అవుతున్నాయండి, పెద్దగా అయితే అవ్వట్లేదు. ఎక్కడో ఒకటి రెండు కేజీల కంటే చాలా చాలా కష్టమైపోతుంది. లేదా వచ్చినప్పుడు మనమే, రానప్పుడు మనమే. తొమ్మిది కోసం చూడండి, ఎక్కడో ఉన్న కాడికైనా నీట్గా అయితే ఉంటున్నాయి కాయలు.
కుప్పు బావా ఇది.
కుప్పుగా వచ్చింది.
అగో వంకకుంది.
ఇదిగోండి చూడండి ఎలాగున్నాయో చూడండి. ఈ ఎక్కడో ఒక దగ్గర తప్పిపోయినట్టు ఉన్నాయి కుమారి, కానీ గబీన పండు అవ్వకుంటున్నాయి కదా, పచ్చగా ఉంటున్నాయి.
ఆహా, అవ్వకుండా పచ్చకుండా
కేజీలు సరే.
చాలదు బావా. పెద్దదేను.
ఏటక్క కాయలు కావాలా? ఇగో ఇగో అక్క.
యాభై రూపాయలు, యాభై రూపాయలు.
సరేలే ఇద్దులే. ఏంటే ఇక్కడ ముచ్చితం కట్టే పెట్టుకో మరి.
అవును బావా, ఎలాగ కాయ కొరికే ఇది కుప్ప అయిపోతున్నాయి అని.
అంటే అటు ఇది కాకులు కొరక్కున్నా ఉడతలు కాకులు.
చిలకలు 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 వస్తాయి.
బా చాలా బాగుంది, సూపర్ అసలు నిజంగా.
రౌండ్ కాయ
కేకలా ఉంది కాయ అయితే. ఇకమ్మా గీతమ్మా ఎంత బాగుంది తిను. ఉమ్మా తినలేమమ్మా, తినలేము ఎందుకు?
తినేదానికి.
ఏయ్ ఎస్, అంత పెద్ద కాయ తినలేవు.
తాత ఇంకా
దొరికింది కుమారి, కురిపే అనుకుంటున్నా.
ఓహో, కుళ్ళిపోయింది బాబా, పడి కుళ్ళిపోయింది.
దాని పైన
అయిపోద్ది. ఇగమ్మా ఏమా, ఇగమ్మా మీ అమ్మ కేజీ అడిగింది కదా, రామ్మా.
కేజీ.
ఇంకో మీ తాత ఎంత కేజీ కదమ్మా, తీసుకెళ్ళు. డబ్బులు ఇచ్చి తీసుకుని వచ్చి, సరేనా? ఇంకో తీసుకెళ్ళి. జామ పండు అయితే బాగుందండి. అందరూ అమ్ముకోవడం కాదు, మనం కూడా తినాలి. అలా వంగిపోతుంది కుమారి, గెలేసింది.
దొన్ను పెట్టు బావా ఎదురు.
కర్ర తెస్తాను. చాలా పెద్ద చెట్టు ఇది,
ఉమ్.
అందుకే పెద్ద కొయ్య తెస్తాను.
అయిపోయిందా?
సరిగ్గా ఉందా? ఫుల్ దన్ను అయితే సపోర్ట్ అయితే ఇస్తాను. చాలా బాగుంది, నీట్గా ఉంది ఇప్పుడు, ఇంకేం కాదు. రా కుమారి ఇట్రా.
ఎందుకు బావా కర్ర ఎత్తలేకపోతున్నారు మీరు? దొన్ను పెడతాను కానీ.
ఏం చేస్తాం, దన్ను ఇవ్వాలా, లేకపోతే పడిపోద్ది, చిన్న గాలికైనా పడిపోద్ది.
ఉమ్. బావ కరివేపాకు తీవా?
చేస్తాను కుమారి. లేత వచ్చాయి, మంచి సిగురులు వచ్చాయి. మనం నీళ్ళు కలిపాం కదా, లేతగా మంచిగా ఉన్నాయి.
ఉమ్. చూడు పొట్లు ఉంటాయి,
బా అది నువ్వు వండినప్పుడు చూసుకో.
పొట్లు. ఉమ్.
ఇక ఏడి ధోని ఎక్కడ ఉంచినారు?
ఏమో మన తీసాడు సొంతగాడు.
సరే సరే.
దేని బావా
ఇగో ఇది సపోర్ట్ బలమైన బలమైంది, పొట్టేసింది కదా దీనికే.
పొట్ట వేసిందా? దీనికేనా బావ? నీ చెట్టుకు కూడా దొన్ను పెట్టాలి, అవతల చెట్టుకి.
ఏది అవతలా? సరే సరే
ఇగో ఈ చెట్టు పోయి ఆలబడిపోయింది. బావా అదే అదే.
కుమార్, ఇదే అన్నవా? కరెక్ట్ అండి, బాగా వంగిపోయింది ఇది.
చూ చోళ్ళ కానీ నీళ్ళు కట్టినప్పుడు తోసేస్తారు చూడు.
సరిపోతుందా? సరేదిలే, పర్లేదు, ఏం లేదు, వెళ్ళిపోతుందిలేయ్యా. ఇదండి ఇక్కడైతే మొత్తానికి మనమైతే కొంచెం గొప్ప మనకి ఖాళీ ఉండేటప్పుడే ఇవన్నీ పనులు చక్కదిద్దుకోవాలి కదా. మరి కుమార్ చేయలేని పని ఇవన్నీ. మరి ఈ రోజుకైతే ఇదే వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతా వృక్ష ప్రేమికులే, అందరూ రైతులే. ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో, ప్రోత్సహించండి బ్రో. Bye bye.